హాయ్ అండి, ఈరోజు వీడియోలో చిన్నపిల్లల లెహంగా బాడీ పార్ట్తో అటాచ్ చేసి
లంగా బాడీ పార్ట్తో కలిపి ఎలా లైనింగ్ వేసుకొని కట్ చేసుకోవాలన్నది ఈ వీడియోలోనైతే చూపిస్తున్నాను. ముందుగా మెయిన్ క్లాత్ అయితే కట్ చే మెయిన్ క్లాత్ కంటే ముందుగా లైనింగ్ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. లైనింగ్ క్లాత్ అయితే ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు అయితే ఇలా ఒక మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. నేను నాలుగు మడతల మీద వేసుకుంటున్నాను. మనం నాలుగు మడతలు వేసుకుంటే సరిపోతుంది. లంగా కటింగ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. స్టిచ్చింగ్ అనేది ఫిల్స్ ఎలా పెట్టుకోవాలన్నది నెక్స్ట్ వీడియోలోనైతే చెప్తాను. బాడీ పార్ట్కు మనం తీసుకున్న మెయిన్ క్లాత్ అనేది ఎలా అడ్జస్ట్ చేసుకొని ఏ కొలత ప్రకారం అయితే పెట్టుకుంటే కరెక్ట్గా ఫిల్స్ వస్తాయి అన్నది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. పెప్లం బ్లౌజ్ అయితే దీనికి కట్ చేశాను నేను బుట్ట హ్యాండ్స్ పెట్టి. ఆ కట్టింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ కూడా ఒకటి తర్వాత ఇంకొకటి వస్తూ ఉంటాయి. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే హెల్ప్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం అసలు మర్చిపోకండి. మరి ఇంతకు మీకు యూజ్ అయిందా లేదా కామెంట్ చేయండి. లైనింగ్ అయితే కట్ చేసాం కదా, ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా నాలుగు మడతలు వేసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. నేను ఎక్స్ట్రా సిక్స్ ఇంచెస్ అయితే పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను. అంటే లోపలికి ఫోల్డింగ్ చేసుకొని రెండు పట్టీలు వేద్దామని చెప్పి నేనైతే సిక్స్ ఇంచెస్ అయితే పెట్టాను. అంటే వన్ అండ్ హాఫ్ ఇంచుకు ఒక పట్టీలాగా వేద్దామని. ఫిల్స్ ఇప్పుకోవడానికి మనకు బాగుంటాయి కదా, అంటే లంగా పైకి అయిపోయినా కూడా ఫిల్స్ వేసుకుంటే ఎక్కువ రోజులు అనేది వస్తుంది. అయితే లంగా అయితే కట్ చేయడం అయిపోయింది కదా, దానికి బాడీ పార్ట్ అయితే లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను నేను. ఇక్కడ ఫస్ట్ మార్కింగ్ వేసేసుకుంటున్నాను. యాజ్ it ఈస్గా నా దగ్గర ఉన్న సైజ్ ప్రకారం అయితే నేను వేసేసుకుంటున్నాను. ఒకవేళ ఎన్ని ఇయర్స్ పాపకు ఏ సైజ్ తీసుకోవాలన్నది మీకు తెలియకపోతే కామెంట్ చేయండి. దాన్ని బట్టి ఇయర్స్ పాప సైజ్ చెప్తే దాన్ని బట్టి నేనైతే మీకు పేపర్ కట్టింగ్తో అయినా కూడా చూపిస్తాను కప్ప కంపల్సరీగా. ఈ కటింగ్ వీడియోస్ స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి, తప్పకుండా యూజ్ అవుతాయి కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం మార్కింగ్స్ వేసేసుకున్న తర్వాత చుట్టూ కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా కూడా మనము బాడీ వేసేటప్పుడు పెట్టికోట్స్ కుట్టినా బాడీ వేసినా కూడా లంగాలకి ఎప్పుడైనా మనకి బ్లౌజ్లో నుంచి ఈ పెట్టికోటు అనేది అంటే ఈ లైనింగ్ పీస్ అనేది కనిపించకుండా ఉండాలి అంటే డీప్ నెక్స్ పెట్టుకోవాలి. చంక డీప్ కూడా ఎక్కువగా పెట్టుకోవాలి. కింది భాగం అంటే పొడవు భాగం అనేది తక్కువగా పెట్టుకోవాలి.